సార్, మనం ముందు ఎపిసోడ్స్లో డయాబెటిక్ గురించి, థైరాయిడ్ గురించి మాట్లాడుకున్నాం. దానికి ప్రత్యేకమైన మూలం ఏంటి అంటే మీరు అన్నట్టు stress, depression. కానీ వీటికి తోడు anxiety అనేది కూడా ఇప్పుడు పీపుల్లో బాగా పెరిగిపోయింది. సో stress, depression ఇంకా anxiety ఈ మూడు ఒకటేనా?
stress కానీ, depression కానీ, anxiety కానీ అన్నీ వేరే వేరే. ఇప్పుడు మనకు బాడీలో రోగాలు వస్తాయి, డయాబెటీస్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, ఫీవర్స్ వస్తాయి, టైఫాయిడ్ వస్తుంది, మోకాలు నొప్పులు వస్తాయి. ఇది అన్నీ వేరే వేరే రోగాలు కదా. అట్లనే మన మైండ్కి సంబంధించిన కూడా డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు ఉంటాయన్నమాట.
Okay.
Anxiety different, depression different, schizophrenia different, bipolar disorder different. So మైండ్కి సంబంధించి కూడా ఎన్ నెంబర్ ఆఫ్ డిసీజెస్ ఉంటాయి.
ఒక మైండ్కి ఇన్ని డిసీజెస్ ఉంటాయా?
ఒక మైండ్కి కూడా చాలా డిసీజెస్ ఉంటాయి.
ఓకే
సో డిజీజ్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట.
సార్, జనరల్గా anxiety గురించి మాట్లాడుకుందాం. అయితే మనం అన్ని డిఫరెంట్ అంటున్నారు కాబట్టి మనం వన్ బై వన్ నెక్స్ట్ ఎపిసోడ్స్లో చేసుకుందాము. అసలు anxiety అనేది తగ్గాలి అంటే ఏం చేయాలి
anxiety అనేది తగ్గాలంటే ఫస్ట్ మనం anxiety అంటే ఏంది అని మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఇప్పుడు.
మీ మాటల్లో?
చూడండి, anxiety అంటే ఆందోళన అని అంటాం మనం. ఇన్ షార్ట్ ఫామ్ anxiety అంటే ఫియర్. సో ప్రతి మనిషిలో ఫియర్ అనేది ఉంటుంది.
ఎస్.
దానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు 9th క్లాస్లో ఉన్నాడు, లేదంటే 10th క్లాస్లో ఉన్నాడు. బోర్డ్ ఎగ్జామ్స్ అప్రోచ్ అవుతున్నాయి. సో ఆ పిల్లోనికి ఏమవుతుంది, ఒక భయం అనేది స్టార్ట్ అవుతుంది, ఎగ్జామ్ ఫియర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ ఫియర్లో అబ్బాయి ఏం చేస్తాడు, మంచిగా చదవడం స్టార్ట్ చేస్తాడు. మంచిగా చదవడం వల్ల ఎగ్జామ్ మంచిగా రాస్తాడు. ఎగ్జామ్ మంచిగా రాశాడంటే గుడ్ రిజల్ట్. సో ఇక్కడ ఏమవుతుందంటే ఆ మనిషిలో ఉన్న anxiety it is driving him to study well, and ఉన్న anxiety వల్ల పాజిటివ్ అవుట్కమ్ ఉంది. ఇట్లా anxiety ఇది నార్మల్ anxiety అంటే ఎప్పుడైతే మీ గ్రోత్లో హెల్ప్ చేస్తుంది మీ anxiety, అది నార్మల్ anxiety. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ anxiety అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది. అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి మీ డైలీ యాక్టివిటీస్ని డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో అటువంటి anxiety is pathological anxiety, అంటే అది ఒక డిజీజ్ అనమాట. ఇప్పుడు మన దగ్గర ఒక పేషెంట్ ఉండే, ఆ పేషెంట్కి ఎట్లుండే అంటే లేడీ హౌస్ వైఫ్ ఉండే. సో వాళ్ళ ఫాదర్ యాక్సిడెంట్లో చనిపోయారనమాట, అండ్ మదర్ క్యాన్సర్ తోటి చనిపోయింది. సో ఒక భయం స్టార్ట్ అయిపోయింది. దేనికి? డెత్ సైడ్ ఒక భయం స్టార్ట్ అయిపోయింది. ఇంకా బాబు స్కూల్ నుంచి 3:30కి ఇంటికి రాకపోతే కంటిన్యూస్లీ వాళ్ళ క్లాస్ టీచర్కి ఫోన్ చేయడం, మా బాబు ఇంకా రాలేదు, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళకి ఫోన్ చేయడం. హస్బెండ్ 9 o'clockకి ఇంటికి రావాలంటే ఇంటికి రాలేదనుకోండి, కంటిన్యూస్లీ హస్బెండ్కి కాల్ చేయడం. ఒకసారి వాళ్ళ husband due to meeting, he was working IT employee, so due to meeting 1 అవర్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. విదిన్ 1 అవర్ 30 మిస్ కాల్స్ వచ్చేసినాయి అనమాట హస్బెండ్కి. సో ఇది anxiety, అన్కంట్రోలబుల్ ఫియర్ అనమాట. సో అటువంటి పేషెంట్స్కి మనం ట్రీట్ చేస్తామన్నమాట. అండ్ హోమియోపతి నేను చెప్పాను మైండ్ మీద మంచిగా పనిచేస్తుంది అనేసి. సో మైండ్ మీద మైండ్కి సంబంధించిన ఉన్న ప్రాబ్లమ్స్, హెల్త్ డిసార్డర్స్ పర్మనెంట్గా హోమియోపతితో తగ్గిపోతాయి. ఇప్పుడు ఇటువంటి పేషెంట్స్ వాళ్ళకు ఏం చేస్తారు, జనరల్లీ ఫ్యామిలీ మెంబర్స్ సైకాట్రిస్ట్ దగ్గర కానీ న్యూరోలాజిస్ట్ దగ్గర కానీ తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు యాంటీ డిప్రెసెంట్స్ రాసేస్తారు. దీంతో ఫుల్ డే కొద్దిగా డ్రౌజీనెస్ ఉండడం, లేదంటే మత్తు మత్తుగా ఉండడం, అండ్ ఆ మెడిసిన్స్కి ఎడిక్షన్ అయిపోతుంది అనమాట. సో మన దగ్గర అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎడిక్షన్స్ ఉండవు, అండ్ పర్మనెంట్గా ఈ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి అన్నమాట. సో అట్లా యాంగ్జైటీకి పర్మనెంట్ క్యూర్ ఉంటుంది హోమియోపతిలో. అండ్ దాంతోపాటు మనం మెంటల్ ఎక్సర్సైజెస్ కూడా ఇస్తాం పేషెంట్స్కి, థెరపీస్ ఇస్తాం పేషెంట్స్కి. సో దాని నుంచి తొందరగా బయటపడతారు. ఇప్పుడు 5 years 6 years నుంచి anxiety ఉన్నా అది జస్ట్ 15 days to 3 monthsలోనే తగ్గిపోతుంది పేషెంట్స్కి హోమియోపతి మెడిసిన్స్తో.
సో జనరల్గా ఏంటంటే ఇప్పుడు హోమియోపతి మెడిసిన్స్లో depression, I mean యాంగ్జైటీని తగ్గించడానికి డెఫినెట్గా మందులు ఉంటాయి. సో ఇది ఫాస్ట్ వర్క్ చేస్తుందా లేకపోతే కొంచెం మెల్లిమెల్లిగా వర్క్ చేస్తూ క్యూర్ కంప్లీట్గా చేయడానికి ట్రై చేస్తుందా?
మనం పేషెంట్కి ఎప్పుడైతే మెడిసిన్స్ ఇస్తాం రెండు టార్గెట్స్ పెట్టుకుంటాం అనమాట. ఫస్ట్ థింగ్, ఈ రోగం అనేది పర్మనెంట్గా తగ్గాలి, ప్లస్ ఉన్న సిమ్టమ్స్ చాలా తొందరగా కంట్రోల్లో వచ్చేసేయాలనేసి. సో ఇంతకుముందు నేను చెప్పాను కదా, patient within few months she recovered, కానీ ఉన్న సిమ్టమ్స్ జస్ట్ 5-6 డేస్లో డిసపియర్. సో అట్లా మనం ఉన్న సిమ్టమ్స్ని కూడా ట్రీట్ చేస్తాం. విదిన్ 5 days to 10 days ఏదైతే అంత ఎక్సెసివ్ ఫియర్ ఉండే కదా అవి తొందరగా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. కానీ పర్మనెంట్గా తగ్గాలంటే ఫ్యూ మంత్స్ మనం మెడిసిన్స్ వాడాలి.
మెడిసిన్స్ అనేది కొంతకాలం వాడితే డెఫినెట్గా మంచి రిజల్ట్ ఉంటుంది.
మంచి రిజల్ట్ ఉంటుంది, పర్మనెంట్గా తగ్గిపోతుంది కొన్ని నెలలు వాడితే. ఉన్న సిమ్టమ్స్ మాత్రం 5-6 రోజుల్లోనే తగ్గిపోతాయి అన్నమాట. 5-6 డేస్ తర్వాతనే పేషెంట్ నార్మల్ ఫీల్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట.
సో మీరు అన్నట్టు ఈ మెడిసిన్స్ వాడుతూ బ్రెయిన్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే వాళ్ళకి చాలా ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది అనుకోవచ్చా?
Yes yes yes.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.